Hi friends, welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం 52వ భాగం. డాక్టర్ క్యాబిన్ నుండి బయటకు వచ్చిన ప్రణయకి అక్కడ కనిపించిన విక్రమ్ని చూసి మొదట షాక్ అయినా తర్వాత తేరుకొని నా అనే మనిషి తారసపడడంతో తను ఎక్కడ ఉన్నాను అనేది కూడా చూసే పరిస్థితుల్లో ప్రణయ లేకపోవడంతో విక్రమ్ని గట్టిగా హగ్ చేసుకుని చిన్నపిల్లలా ఏడుస్తూ అల్లుకుపోతుంది. విక్రమ్ కూడా ప్రణయ్ని దూరం జరపకుండా ఆమెను మరింత తన కౌగిలిలో పొదువుకొని చిన్నపిల్లని ఓదారుస్తున్నట్టు ఓదార్పుని అందిస్తాడు. అలా కొంతసేపటికి విక్రమ్ని వదిలిన ప్రణయ మీరు ఇక్కడ అని అడుగుతుంది అనుమానంగా. అదంతా సరే, ఫస్ట్ ఆంటీకి ఎలా ఉందో చెప్పు, డాక్టర్ ఏమన్నారు, సీరియస్ అయితే కాదుగా అని అడిగిన విక్రమ్ని చూస్తూ మౌనంగా ఉంటుంది ప్రణయ. ఓయ్ ఏంటి అడుగుతుంటే అలా సైలెంట్గా ఉన్నావు? నువ్వు అలా సైలెంట్గా ఉంటే నాకు ఆంటీ సిచ్యువేషన్ ఏంటి అనేది ఎలా తెలుస్తుంది చెప్పు అని ప్రణయ్ చేతిని పట్టుకొని అడుగుతాడు. అలా అడుగుతూనే ఐసీయూ దగ్గరికి వచ్చేస్తారు విక్రమ్, ప్రణయ. ఇంకా అక్కడే ప్రణయ్ కోసం వెయిట్ చేస్తున్న జానకి గారు ప్రణయ రావడంతోనే ఏమైంది ప్రణయ, ఏమన్నారు డాక్టర్, సుధా గారికి ప్రాబ్లం ఏం లేదుగా అని అడుగుతారు టెన్షన్గా. జానకి గారు అలా అభిమానంగా అడుగుతుండడంతో నోరు తెరుస్తుంది ప్రణయ చెప్పడానికి. ప్రాబ్లం ఏం లేదా ఆంటీ, సరిగా తినకపోవడం వల్ల ఇంకా ప్రెషర్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఇలా అయ్యింది. రేపు కొన్ని టెస్టులు చేస్తారట, రిపోర్ట్ వచ్చాక మెడిసిన్ ఇచ్చి డిశ్చార్జ్ చేస్తామన్నారు, పైగా భయపడవలసిన పని లేదని కూడా చెప్పారు అని జానకి గారికి చెప్పి, మీరు చూడకపోయుంటే నేను వచ్చేసరికి అమ్మ పరిస్థితి ఎలా ఉండేదో తలుచుకుంటే గుండె ఆగిపోయినట్టు అనిపిస్తుంది. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేనా ఆంటీ, మీరు మా అమ్మని నాకు తిరిగి ఇచ్చారు, మీకు thanks చెప్పడం కూడా తక్కువే అవుతుంది అంటూ నీళ్లు నిండిన కళ్ళతో చేతులు జోడించి కృతజ్ఞతలు తెలుపుతుంది ప్రణయ. ప్రణయ ఎలాంటి అమ్మాయో బాగా తెలిసిన జానకి గారు, అంత పెద్ద మాటలు ఎందుకులేమా, ఇరుగు పొరుగు వాళ్ళం అన్నాక ఆ మాత్రం సహాయం చేసుకుపోతే ఎలా, ఇందులో నేను చేసింది కూడా ఏమీ లేదు, సమయానికి మీ ఇంటికి వచ్చాను కనుక నేను సహాయం చేయడానికి కుదిరింది, అంతా దేవుని దయ అంటూ చేతులు జోడిస్తారు ఆవిడ పైకి చూస్తూ. అలా మాట్లాడుతుండగానే జానకి గారికి ఫోన్ వస్తుంది ఇంటి నుండి. ఫోన్ చూసిన ఆమెకి ఆమె భర్త రాఘవ్ పేరు కనిపించగానే, ఇదిగో మీ అంకుల్ ఇప్పటికే 2 సార్లు ఫోన్ చేశారు, సుధా గారికి ఎలా ఉంది, డాక్టర్స్ ఏం చెప్పారు అంటూ అడుగుతున్నారు. ఇప్పుడు నన్ను ఏం చెప్పమంటావు అని ప్రణయని చూస్తారు ఆవిడ. జానకి గారి మాటలకి సంతోషంగా అనిపిస్తున్నా ఇప్పుడున్న సిచ్యువేషన్లో చిన్న స్మైల్తో సరిపెడుతుంది ప్రణయ.
ప్రాబ్లం ఏం లేదని చెప్పండి ఆంటీ అని ప్రణయ చెప్పగానే ఆవిడ కాల్ లిఫ్ట్ చేసి అదే విషయం చెప్తారు. కాల్లో ఉన్న రాఘవ్ గారు ప్రణయ్కి ఫోన్ ఇమ్మని చెప్పడంతో, ఇదిగో ప్రణయ, మీ అంకుల్ నీతో మాట్లాడతారంట అని ప్రణయ ముందు ఫోన్ ఉంచుతారు ఆవిడ. ప్రణయ విక్రమ్ని ఒకసారి చూసి ఫోన్ అందుకుని మాట్లాడుతుంది. కాల్లో రాఘవ్ గారు, అమ్మా ప్రణయ, మీ అమ్మగారికి ఏం కాదు, నువ్వు టెన్షన్ పడకు. ఏ విధమైన హెల్ప్ కావాల్సి వచ్చినా మొహమాట పడకుండా మమ్మల్ని అడుగు. మేము నీ సొంత తల్లిదండ్రులం కాలేకపోవచ్చు, కానీ ప్రేమను మాత్రం పంచగలం. మరీ మరీ చెప్తున్నాను, ఎప్పుడు ఏ హెల్ప్ కావాల్సి వచ్చినా ఒక కాల్ చేయి మాకు, మేము నీకు తోడుగా ఉంటాము అని భరోసాగా మాట్లాడతారు ఆయన. రాఘవ్ గారి మాటల్లో ఆయనకి ఉన్న అభిమానం తెలుస్తుండడంతో ఆయన సహాయాన్ని కాదని నిరాకరించలేక, అలాగే అంకుల్, అవసరమైనప్పుడు తప్పకుండా అడుగుతాను మిమ్మల్ని అని ఆయనకి చెప్తూ ఫోన్ జానకి గారికి ఇస్తుంది ప్రణయ. అలా రాఘవ్ గారితో మాట్లాడి ఫోన్ పెట్టేస్తారు జానకి గారు. ఇంతలో ప్రణయ్ కలగజేసుకుంటూ, ఆంటీ ఇక మీరు ఇంటికి వెళ్ళండి, ఇప్పటికే మీరు మా కోసం చాలాసేపటి నుండి హాస్పిటల్లోనే ఉన్నారు, పైగా పెళ్లి పిలుపులు ఉన్నాయి అన్నారుగా, మా వల్ల మీ సిస్టర్ ఇబ్బంది పడకూడదు, తప్పుగా అనుకోకండి ప్లీజ్, మీరు ఇంటికి వెళ్ళండి. అంకుల్ చెప్పారుగా ఏ అవసరం వచ్చినా కాల్ చేయమని, సో అవసరం ఉన్నట్టు అనిపిస్తే మిమ్మల్ని పిలుస్తాను ముందుగా, మాకు మీరు తప్ప తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ అంటూ ఆమె నొచ్చుకోకుండా ఒప్పించడానికి ట్రై చేస్తుంది ప్రణయ. ఇప్పటికే తమ కోసం చాలా టైం హాస్పిటల్లో ఉన్నారని ప్రణయ్ చెప్తున్న విధానానికి కాదనలేకపోయిన జానకి గారు, అలాగేమా నువ్వు చెప్పినట్టుగానే వెళ్తాను, కానీ అవసరం అనిపిస్తే ఖచ్చితంగా ఫోన్ చేయాలి నువ్వు మాకు అని చెప్తూ ప్రణయ్ చేతిని మెల్లిగా నిమురుతూ వీళ్ళ మాటలను వింటున్న విక్రమ్ వైపు చిరునవ్వుతో చూసి ఇక వెళ్తాను అన్నట్టు ప్రణయ్కి పదే పదే జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోతారు ఆవిడ. అలా కొంచెం దూరం వెళ్ళాక మళ్ళీ వెనక్కి వచ్చిన జానకి గారు ప్రణయ్ చేతులను పట్టుకొని ఆవిడ పర్స్ నుండి కొంత డబ్బులు తీసి ప్రణయ్ చేతిలో పెడుతుంది. ఆవిడ అలా తిరిగి రావడంతో ఏమైందో అర్థం కాక అలా చూస్తూ నిలబడ్డారు విక్రమ్, ప్రణయ. తీరా డబ్బులు చేతిలో పెట్టడంతో ఆశ్చర్యపోతూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని బలవంతంగా అవి జానకి గారికి తిరిగి ఇచ్చేస్తుంది ప్రణయ. ఉన్నాయి ఆంటీ, ఇప్పటికే మీరు చేసిన సహాయం చాలా ఎక్కువ, అది చాలు, ఇవి వద్దు ప్లీజ్ అంటూ తిరిగి ఆమె చేతుల్లో పెట్టేస్తుంది ప్రణయ.
అంత డబ్బుని ఇస్తున్నా అవసరం ఉండి కూడా సున్నితంగా తిరస్కరిస్తున్న ప్రణయని చూస్తుంటే అక్కడ ఉన్న జానకి గారికి ఇంకా విక్రమ్కి చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. ఇక ఎంత చెప్పినా వినదు, తీసుకోదు అని అర్థమైన జానకి గారు ప్రణయ్ దగ్గరని తీసుకొని నుదుటి మీద ముద్దు పెడుతూ, బంగారమే నువ్వు, ఏ ఇంట్లో కోడలిగా దీపం పెడతావో కానీ వాళ్ళంతా అదృష్టవంతులు ఇంకొకరు ఉండరేమో అని పైకే అని ప్రణయని చూస్తూ వెళ్ళిపోతారు హాస్పిటల్ నుండి. ఆవిడ అటు వెళ్ళగానే ఐసీయూకి ఎదురుగా ఉన్న చైర్స్లో కూర్చుండిపోతుంది ప్రణయ, రెండు చేతుల మధ్య తలను పెట్టుకొని. ప్రణయనే చూస్తూ పక్కనే కూర్చుంటాడు విక్రమ్. అది ఐసీయూ వార్డు కావడంతో అక్కడ ఎవరూ లేకపోవడంతో ప్రణయ భుజాల చుట్టూ చేతులు వేసి దగ్గరికి తీసుకుంటాడు. ప్రణయ విక్రమ్ గుండెలకి ఆనుకుని కొంతసేపు అలానే ఉండిపోతుంది. విక్రమ్ కూడా టెన్షన్ టెన్షన్గా రావడంతో వాళ్ళకి తలను ఆనించి అలా కళ్ళు మూసుకుంటాడు. అలా 2 నిమిషాలు గడిచిందో లేదో వెచ్చని స్పర్శ అతని ఛాతీకి తగలడంతో మూసిన కళ్ళలను తెరిచి చూసిన విక్రమ్కి ప్రణయ కన్నీటి స్పర్శ అని తెలియడంతో వెంటనే ప్రణయ ముఖాన్ని అతని దోసిలిలోకి తీసుకుని లాలనగా అడుగుతున్నాడు. పాలమిగడ వంటి నునిపిన చెక్కిళ్ళు ఇప్పుడు అరుణవర్ణంలా మారి కన్నీటి చారికలతో కళాహీనంగా మారిపోయాయి. ప్రణయని ఇలా చూడలేకపోతున్న విక్రమ్ చెంపలపై కారిన కన్నీటి చారికలను తన చేత్తో తుడుస్తూ, అప్పటికే లంచ్ టైం అవడంతో ఏడ్చి ఏడ్చి అలసి వాడిపోయిన ప్రణయ చేత కొంచెం ఫుడ్ తినిపించాలి అనుకుని కుర్చీలో కూర్చున్న వాడల్లా పైకి లేచి ప్రణయ్ చేతిని పట్టుకుని రమ్మన్నట్టు లాగుతాడు చిన్నగా. విక్రమ్ లేవగానే ఎక్కడికి అన్నట్టు తలెత్తి అతన్ని చూస్తుంది. ఎక్కడా అప్పుడే ఇక్కడ నుండి వెళ్ళిపోతాడేమో అని కంగారుగా. ప్రణయ ఆలోచనని అర్థం చేసుకున్న విక్రమ్ ప్రణయ చేతిని మెల్లిగా తట్టి కళ్ళని చిన్నగా ఆర్పుతూ భయపడకు అని చూపులతోనే భరోసా ఇస్తాడు. విక్రమ్ చేతిని ఆసరాగా తీసుకుని అతని వెంట వెళ్తుంది ప్రణయ ఒక బొమ్మలా. అలా హాస్పిటల్ క్యాంపస్లోని ఉన్న క్యాంటీన్లో కూర్చున్నారు ఇద్దరు. ఇక్కడికి ఎందుకొచ్చాము అన్నట్టు ఉన్న ప్రణయ్ చూపులని అర్థం చేసుకున్న విక్రమ్ తన కోసమే అంటే వినదు తినదు అని తెలిసి, చాలా ఆకలిగా ఉందిరా, మార్నింగ్ సరిగా తినలేదు అందుకే అనుకుంటా అని అక్కడ ఉన్న ఫుడ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఇద్దరికి కావాల్సినవి చెరో ట్రేలో పెట్టుకొని వచ్చి ప్రణయ్ ముందు ఉంచుతాడు విక్రమ్. విక్రమ్ హ్యాండ్ వాష్ చేసుకువచ్చి కూర్చున్న ప్రణయ మాత్రం కదలకుండా ఎటో చూస్తుంది ఆలోచిస్తూ. ప్రణయ్ని గమనించిన విక్రమ్ తనని కదిలించి కానివ్వు అని తను తినడం స్టార్ట్ చేయబోయి ఆగిపోతాడు ప్రణయ రెస్పాండ్ అవ్వకపోయేసరికి.
చూడుమా, ఇప్పుడు నువ్వు తినలేదు అనుకో, నేను తినను. ఇప్పుడే కాదు, నువ్వు తినే వరకు నేను తినను అని చెప్పి ఎదురుగా ఉన్న ఫుడ్ ప్లేట్ని కొంచెం దూరం జరుపుతాడు. విక్రమ్ మాటల్ని విన్న ప్రణయ తనకి తినాలనే లేదు అని చెబుదామని నోరు తెరిచేంతలో, ఇదిగో నాకు ఆకలి లేదు, తినాలని లేదు అని చెప్పి తప్పించుకోవాలి అనుకోకు, నేను అంత ఈజీగా వదలను నిన్ను ఎప్పటికీ. సో కారణాలు కాకరకాయలు చెప్పడం పక్కన పెట్టి బుద్ధిగా బుజ్జి పిల్లలా తినేయాలి, అర్థమవుతుందా నేను ఏం చెప్తున్నాను అని విక్రమ్ ప్రణయ కళ్ళల్లోకి సూటిగా చెప్పేసరికి ప్రణయ దీర్ఘంగా శ్వాస తీసుకుని తినడానికి అన్నట్టు చేతిని ముందుకు పెట్టగానే ఆమె చేయి చిన్నగా వణుకుతుంది. అది గమనించిన విక్రమ్ ప్రణయ చేతిని పట్టుకుని అతని చేతితో ప్రణయ్కి తినిపించడానికి అన్నట్టు ఫుడ్ని నోటికి అందిస్తాడు. సుధా గారికి హెల్త్ ప్రాబ్లం ఏంటి? ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో మరికొన్ని సరికొత్త భావాలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.